గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో ఇరవయో డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. ఇరవయో డివిజన్ ప్రాంతంలో మొత్తం రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. కరకట్ట ప్రాంతంలో ఆర్సీసీ రీటైనింగ్ వాల్ కట్టించాము. ద్వారకా నగర్ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ కట్టించాము. రణదీవ్ నగర్ కట్ట ప్రాంతంలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. కృష్ణలంక ప్రాంతంలో ఫేవర్ బ్లాక్స్ వేయించాము. కృష్ణలంక ప్రాంతంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ను అభివృద్ధి చేశాము. నిర్మల్ శిశు భవన్ వెనుక ప్రాంతంలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. సత్యంగారి దొడ్డి మెయిన్ రోడ్డు వేయించాము. నెహ్రూ నగర్ రెండు లైన్లో రోడ్డు వేయించాము. నియోజకవర్గ ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.